Mohanavani Telugu podcast చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మోహనవాణితో ముఖాముఖి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. ప్రతిరోజు సాయంత్రం ఏడు గంటలకు ప్రసారమయ్యే శ్రీమద్ భాగవతము గ్రంథ రచయిత శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు గారు మన స్టూడియోలో ఉన్నారు. చంద్రశేఖరరావు గారు నమస్కారం సార్.
Mohanavani Telugu podcast శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు చెంగల్వల చంద్రశేఖరరావు. నేను డిఫెన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో రెండు వేల ఆరు నవంబర్లో assistant controller of defence accounts కింద రిటైర్ అయ్యాను.
చంద్రశేఖరరావు గారు, శ్రీమద్ భాగవతాన్ని రాయాలనే ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
రిటైర్ అయిన తర్వాత కొన్ని కారణాల వల్ల శ్రీమద్ భాగవతం రాయాల్సి వచ్చింది. అది అనుకోని విధంగా అనూహ్యమైన పరిస్థితుల్లో రాశాను. నేను కొంతమందికి ఇంట్లో శ్రీ సూక్తం, పురుష సూక్తం, రుద్రం, బా తర్వాత భగవద్గీతలో కొన్ని శ్లోకాలు చెబుతూ ఉండేవాడిని. పది మంది కలిపి చదివితే గట్టిగా ఉంటుంది కాబట్టి మంత్రాలు చదువుతున్నట్టే ఉండి, పక్కన ఒక ఆవిడ పంజాబీ ఆవిడ వచ్చి, ఏమిటి మీ ఇంట్లో రోజు మంత్రాలు చదువుతున్నారు, ఏం పూజలు చేస్తున్నారు ఏమిటి అని అడిగింది. లేదమ్మా, పూజలు ఏమీ చేయటం లేదు, వాళ్ళందరికీ సంస్కృతంలో శ్లోకాలు అవి నేర్పిస్తున్నాను, అంతే తప్పిస్తే పూజలు అవి కాదు అంది అన్నాను. అంటే అప్పుడు ఆవిడ, నా దగ్గర సుఖసాగర్ అనే పుస్తకం ఉంది, ఇస్తాను చదువుతారా అంది. దానికేమిటమ్మా, తప్పకుండా చదువుతాను ఏంటి అన్నాను. ఆవిడ ఆ పుస్తకం తీసుకొచ్చి ఇచ్చింది. ఆ పుస్తకం తర్వాత మీకు చూపిస్తాను, అక్కడ ఉంది. అది కనీసం ఒక నూట ఇరవై ఏళ్ళ క్రితం రాసినటువంటి తెలుగు హిందీ పుస్తకం అనుకుంటాను. అది ఇస్తే దాన్ని చదవకుండా కనీసం అది లోపల పెట్టేశాను అల్మారా లోపల. పది రోజుల తర్వాత గుర్తొచ్చింది, అయ్యో ఈవిడ పాపం ఎంతో ఇంట్రెస్ట్ తోటి నాకు ఈ సుఖసాగర్ అనే పుస్తకం ఇచ్చింది కదా, అసలు ఇదేమిటో చూద్దాము అనే ఉద్దేశంతో దాన్ని తీశాను. తీసి చూస్తే సుఖసాగర్ భాగవత కథ అని ఉంది. ఓహో, ఇది భాగవతం అనమాట అని చెప్పి చదవడం మొదలెట్టి నాలుగు లైన్లు చదివిన తర్వాత ఇది చక్కటి హిందీలో రాశారు వాడు వచనంలోనూ, రణఛోడ్ రాస్ అగర్వాల్ అని ఆయన రాశారు. నేను మాత్రం దీన్ని తెలుగులో ఎందుకు చేయకూడదు అని చెప్పి ఒక ఊహ వచ్చి వెంటనే తెలుగులో అనువాదం మొదలుపెట్టేశాను. నాకు ఇది మొత్తం రాయడానికి నూట డెబ్బై ఒక్క రోజులు పట్టింది. మొత్తం పదకొండు వందల పేజీల సంకలనం ఇది. దీనికి మూల్యం అమూల్యంగా నేను నిశ్చయించాను. అందరికీ అర్థమైన భాషలో, అంటే ఏడో క్లాసు ఎనిమిదో క్లాసు చదువుకున్న వాళ్ళకు కూడా సులభంగా అర్థమైన రీతిలో రాశాను దీన్ని.
సార్, ఈ శ్రీమద్ భాగవతాన్ని చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు రాశారు. సో మీరు కూడా శ్రీమద్ భాగవతాన్ని రాయడం జరిగింది. అయితే వారికి మీరు రాసే శైలిలో ఏదైనా తేడా ఉందా? అది కొద్దిగా వివరించి చెప్పండి సార్.
ఇప్పుడు పోతన గారు వాళ్ళు మహానుభావులు కవిత్వం రాశారు వాళ్ళు. నేను కవిత్వం రాయలేదు, ఇది వచనంలో రాశాను సులభంగా. అంటే ఇప్పుడు కవిత్వం రాస్తే పోతన గారు భాగవతం అర్థం చేసుకోవాలంటే ఎంతో కొంత పాండిత్యం అనేది ఉండాలి. కానీ నా పుస్తకం చదవడానికి ఏం పాండిత్యం అవసరం లేదు. ఏడో క్లాసు ఎనిమిదో క్లాసు చదివిన వాళ్ళు కూడా ఈజీగా సులభంగా చదువుకుని అర్థం చేసుకోగల భాషలో రాశాను దాన్ని, అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో.
ఈ పుస్తకాన్ని రాయకముందు మీకు ఏదైనా అనుభవం ఉంది సార్? అంటే ఇంకేమైనా పుస్తకాలు మీరు రాశారా?
రచనలో ఏమి అనుభవం లేదండి. అప్పుడప్పుడు ఏదో కాస్త పాటలు అవి రాసేవాడిని తప్పిస్తే గ్రంథాలు అనేవి ఏమి ఇంతవరకు రాయలేదు. ఇదే మొట్టమొదటిసారి రాయడం.
మీ మొట్టమొదటి రచన ఎప్పుడు, ఎక్కడ, ఎలా ప్రారంభమైంది, దానికి ప్రేరణ ఎవరు సార్?
నేను బరోడాలో ఉండేవాడిని పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఒకటి వరకును. అక్కడ ఆంధ్ర సమితిలో మెంబర్ కింద ఉండేవాడిని. అక్కడ సెక్రటరీ గారు ఒకసారి నన్ను అడిగి, మీ ఒక పాట రాయించుకున్నారు, సంక్రాంతి ప్రోగ్రాం పెడుతున్నాం కదా ఒక పాట రాయండి అని. అప్పుడు సంక్రాంతి మీద మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో సంక్రాంతి మీద పాట రాశాను. ఆ పాటను వాళ్ళు తిలకామోద రాగంలో కట్టి పాడారు. చాలా ప్రాచుర్యం పొందింది. ఆ తర్వాత ప్రతి పండక్కి ఒక ప్రోగ్రాం పెట్టేవాళ్ళం. ప్రతి పండక్కి ఒక ఒక పాట వాళ్ళకి రాసిచ్చేవాడిని. దాన్ని ట్యూన్ చేసి నలుగురిని పెట్టి పాడించేవారు. తప్పకుండా చెప్తాను, సులభమైన మా మాటల్లో ఎక్కువ సందులు సమాసాలు లేకుండా రాశాను దాన్ని. అదేమిటంటే, కనుల పండువ చేయు సంక్రాంతి నేడు, గొంతెత్తి దీనినే పాటగా పాడు. ఇది పల్లవి అన్నమాట. తర్వాత చరణం, సందు సందున మండు భోగి మంటలతోటి, రంగు ముగ్గులు నిండు వాకిళ్లతోటి, తోరణాల మరేటి ద్వారాలతోటి, వినువీధికెగిరేటి గాలిపటములతోటి, కనుల పండువ చేయు సంక్రాంతి నేడు, గొంతెత్తి దీనినే పాటగా పాడు. తర్వాత కట్నాలకొచ్చేటి అల్లుళ్ళతోటి, ఇల్లంతా నిండేటి బంధువులు మేటి, ఈనాడు ఒక ఇంటికి ఇంకొకటి పోటీ, తెలుగువారల ఇల్లు వేటిక వేసాటి, కనుల పండువ చేయు సంక్రాంతి నేడు, గొంతెత్తి దీనినే పాటగా పాడు. ఇది రాసి అరవై యాభై ఏళ్ళు పై పైనే పైనే అయింది. కనీసం అరవై ఏళ్ళు అయి ఉంటుంది నా ఉద్దేశంలో. అంటే మా అన్నయ్య నా చిన్నప్పుడు స్వతంత్ర అని చెప్పి తెలుగులో పుస్తకం పుస్తకం వచ్చేది, ఒక పత్రిక, అది మాసపత్రిక అనమాట. దాంట్లో నారా అని చెప్పి ఒక బెంగాలీ కథని అనుసరించి ఇంగ్లీష్లో వస్తే దానికి అనువాదం చేసి తెలుగులో రాశాడు. ఆ సీరియల్ కింద పబ్లిష్ అయింది. అది తప్పిస్తే మా వంశంలో ఇంకెవరు రచయితలు కానీ పండి కవులు కానీ ఎవరు లేరు. కాకపోతే మాకు పాలకం పద్మరాజు గారు వాళ్ళు దూరపు చుట్టాలన్నమాట. మరి ఏమన్నా ఆ వాసన కొంచెం అంటిందేమో నాకు తెలియదు.
ఇటువంటి గ్రంథ రచన చేయాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి, అలాగే ఆ దేవుని యొక్క కటాక్షం కూడా ఉండాలి. ఈ గ్రంథం రాసేటప్పుడు మీకు జరిగిన అనుభవాలు మాకు తెలియచేయాలని కోరుతున్నాం సార్.
భగవంతుడి దయ వల్ల పుస్తకం రాసేటప్పుడు మాత్రం ఎటువంటి అవాంతరాలు కలగలేదు. నూట డెబ్భై ఒక్క రోజుల్లో రాశాను మొత్తం పదకొండు వందల పేజీల పుస్తకం. కాకపోతే ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల చాలా ఆలస్యమైంది. ఐదేళ్ళు కానీ ఐదేళ్ళకు కానీ ఇది ప్రింట్ అయ్యే అవకాశం దొరకలేదు. ఎందుకంటే మధ్యలో కోవిడ్ రావడం, తర్వాత data entry operators pen drive ఇవ్వకుండా వెళ్ళిపోవడం, మళ్ళీ దాన్ని రెండోసారి మళ్ళీ టైప్ చేయించడం జరిగింది. అందుకని చాలా ఆలస్యమైందనమాట. ఏది ఏమైనా ఆ పరమాత్ముడి దయ వల్ల అన్నీ సుఖంగానే జరిగింది. మూడు వందల కాపీలు నేను సొంత ఖర్చులతో ఖర్చు వేసి మిత్రులకి, బంధువులకి, తెలిసిన వాళ్ళకి పంపిణీ చేశాను.
ఇప్పుడు మీరు రాసిన ఈ గ్రంథం శ్రీమద్ భాగవతం చదివిన వాళ్ళు వాళ్ళ యొక్క స్పందన ఎలా ఉంది? మీకు ఏ రకమైన ఫీడ్బ్యాక్ వచ్చింది సార్?
స్పందన చాలా బాగుంది. చదువుతుంటే ఇంకా ఇంకా చదవాలనిపిస్తోందని అంటున్నారు. చాలా బాగుందిట వాళ్ళకి. అదేంటంటే సరళమైన భాషలో ఉంది, అర్థం చేసుకోవడానికి ఏమీ కష్టపడాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా రాసావని చెప్పి నన్ను అందరూ పొగిడారు.
మీరు రాసిన ఈ పవిత్ర గ్రంథాన్ని mohanavani Telugu podcast ఛానల్లో శ్రీమతి వేమరాజు రేవతి గారు చదువుతున్నారు కదా, మీరు వింటున్నప్పుడు మీకు కలిగిన అనుభూతిని మాతో పంచుకుంటారా సార్?
చాలా ఆనందంగా ఉంది. నేను రాసిన దానికన్నా కూడా చాలా అందంగా ఆవిడ చదువుతున్నారు. ఆవిడ మాకు చాలా దగ్గర చుట్టం. ఆవిడ మా నా భార్యకి మేనత్ అవుతుంది. అంతకుముందు రేడియోలో అక్కడ నాటకాలు వేసేవారు ఆవిడ. ఎనభై ఏళ్ళ వృద్ధురాలైనా ఆవిడ పాతికేళ్ళ ఆవిడ మా చెప్పేట్లాగే చెప్తున్నారు. ఆ భాష భాష కానీ చెప్పే తీరు కానీ అంతా అంత చాలా చక్కగా ఉంటుంది. ఎంతో ఆనందంగా ఉంది. ఆవిడ అంతటా ఆవిడే చెప్పారు కానీ నేను చెప్పమని అడగలేదు. ఆవిడ మిగతా అందరితో పాటు ఆవిడ కూడా పుస్తకం పంపి ఇవ్వడం కోసం అని చెప్పి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళేస్తే ఆవిడ చదివారు. చదివిన తర్వాత మాకు ఫోన్ చేశారు, ఇట్లా మోహనవాణి అని చెప్పి తెలుగు యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో చదువుదాం అనుకుంటున్నాను, మీకు ఏమైనా అభ్యంతరం? నాకు అభ్యంతరం ఏంటి, చాలా సంతోషం, తప్పకుండా చదవండి. పుస్తకాలు అందజ అందజ అందలేని వాళ్ళు కూడా వింటారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది, తప్పకుండా చదవండి అని చెప్పాను.
ఈ గ్రంథాలు కాకుండా మీరు రాసిన ఏమైనా పాటలు కానీ, పద్యాలు కానీ, శ్లోకాలు కానీ ఉంటే అవి కూడా మాకు వినిపిస్తారని కోరుకుంటున్నాం సార్.
అంటే దీంట్లో దశమస్కంధం శ్రీకృష్ణుడికి సంబంధించిన కథ మొత్తం అంతాను. అది ఛందోబద్ధం కానీ ద్విపదలో రాద్దామని చెప్పి మొదలెట్టాను. కొంతవరకు ఒక ముప్పై ఐదో నలభై పద్యాలు రాశాను. అది మరి ఎప్పటికి భగవంతుడి దయవల్ల ఎప్పటికి పూర్తవుతుందో తెలియదు. పూర్తయిన తర్వాత దాన్ని కూడా సొంత ఖర్చులతో ఖర్చు వేయించి అందరికీ పంపిణీ చేయాలని చెప్పి అనుకుంటున్నాను.
మీ రిటైర్మెంట్ జీవితం ఎలా ఉంది సార్?
బాగానే ఉందండి, ఆరోగ్యంగా ఉన్నాను ప్రస్తుతానికి. ఆ మధ్యన ఎనిమిదేళ్ల క్రితం ఎప్పుడో కాస్త ఆరోగ్యం బాగుండక హార్ట్ మీద ప్రాబ్లం వచ్చి బైపాస్ సర్జరీ అది అయింది. ఆ తర్వాత ఎటువంటి మేజర్ ప్రాబ్లమ్స్ రాలేదు, ఆరోగ్యంగా ఉన్నాడు భగవంతుడి దయ వల్ల.
మీరు ఈ సాహిత్యంతో పాటుగా మీకు ఇతరత్ర ఏమైనా ఇంకా హాబీస్ ఉన్నాయా? ఉంటే వాటి గురించి కూడా చెబితే చాలా సంతోషం సార్.
ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ లేవండి. మిగతా ఊళ్ళల్లో బరోడాలో ఉన్నప్పుడు, అహ్మద్నగర్లో ఉన్నప్పుడు, పూనాలో ఉన్నప్పుడు స్టేజ్ మీద నాటకాలు అవి వేసేవాడిని తప్పిస్తే అంతకన్నా ఇంకేమీ లేదు. పక్కన ఉన్న గుళ్ళో వెళ్ళి కూర్చుంటూ ఉంటాను, ఆ కార్యక్రమాలు అవి చూస్తూ ఉంటాను. ఇంకేమన్నా నా చేతనైంది ఏదో చేస్తూ ఉంటాను.
మా mohanavani Telugu podcast చూస్తున్న ప్రేక్షకులకు మీరు ఎటువంటి సలహా ఇవ్వదలుచుకున్నారు? మీ అమూల్యమైన సలహా కోసం మా శ్రోతలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. Please sir.
ఇప్పుడు ఏంటంటే శ్రీకృష్ణుడికి సంబంధించింది మెయిన్గా భాగవతం అనేది. దశమస్కంధం అంతా భాగవతంలో శ్రీకృష్ణుడికి సంబంధించే ఉంది. ఆయన చెప్పిన పాటలు నడుచుకోవడం ఒకటి. అది కాకుండా మనకి బోల్డు పురాణాలు ఉన్నాయి. అన్ని పురాణాలు కొని కానీ లేకపోతే ఎవరి దగ్గరైనా తీసుకొని కానీ చదవడానికి ఎవరికి సమయం ఉండదు. అందుకని రోజుకి కనీసం భగవద్గీత లాంటిది తీసుకుని దాంట్లో ఒక శ్లోకమైనా చదివి దాని అర్థం తెలుసుకుని ఇంకా అలాగే ముందుకు వెళుతూ ఉంటే మీరు దీనికి ఏంటంటే మన మన ఖాతాలో కొంచెమైనా పుణ్యం యాడ్ అవుతూ ఉంటుందన్నమాట. అందుకని మనం పోయిన తర్వాత ఏమవుతామని అని బాధపడక్కర్లేదు, తప్పకుండా భగవంతుడు మమ్మల్ని మనల్ని కాపాడతాడు.
ఇటువంటి పుస్తకాలు చదవడం వల్ల పెద్దలకు కానీ యువతకు కానీ ఏ రకమైన ఉపయోగం ఉంటుందని మీరు అనుకుంటున్నారు? కొద్దిగా వివరించండి సార్ ప్లీజ్.
ముఖ్యంగా జీవితంలో క్రమశిక్షణ చాలా అవసరం. ఆ క్రమశిక్షణ అనేది మనకి ఈ పురాణంలోనూ వాటిలోనూ చదవడం మూలాన బాగా అలవాటు అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలు చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు, లేకపోతే ఎంటెక్ చదువుతున్నారు, లేకపోతే ఎంబీబీఎస్ చేస్తున్నారు, డిగ్రీలు చదువుతున్నారు, ఎన్నో రకాలైనటువంటి చదువులు చదువుతున్నారు. ఈ చదువుల మీద కాన్సన్ట్రేషన్ ఉండాలి అంటే ఇటువంటి శ్లోకాలు కానీ పద్యాలు కానీ మనం శుభ్రంగా ఆకలింపు చేసుకున్నట్టయితే ఆ కాన్సన్ట్రేషన్ ఏదైతే ఉందో అది మనం చదివి చదువులో కూడా వస్తుంది. అందుకని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పురాణాలు మొత్తం అంతా చదవాలని చెప్పి నేను చెప్పను, చదవాలంటే ఎవరికి సమయం కూడా ఉండదు. కానీ కనీసం రోజుకు ఒక శ్లోకమైనా, ఒక అధ్యాయమైనా, ఒక పేజీ అయినా కనీసం చదివితే దానివల్ల మనకి చాలా లాభం కలుగుతుంది.
మోహనవాణిలో ఈ కార్యక్రమం ఉదయం కాకుండా సాయంత్రం ఏడు గంటలకి ప్రసారం చేయడంలో ఏదైనా ప్రత్యేకమైన కారణం ఉందా సార్?
అంటే అందరూ పొద్దున్నే అయితే స్కూల్కి వెళ్ళి వాళ్ళకి వాళ్ళు తయారు చేయడానికి తల్లిదండ్రులు, అలాగే భర్తని ఆఫీస్కి పంపించడం కోసం చెప్పి భార్య, అందరూ సతమతమవుతూ ఉంటారు. They race against the time. అందుకని చెప్పి ఇది ఏం చేశారంటే చాలా మంచిగా ఆలోచించి ఏడు గంటలకు పెట్టారు సాయంత్రం. అది మహా అయితే ఇరవై నిమిషాలు ఉంటుంది. దాంట్లో వీడియో లేదు కాబట్టి ఆడియోనే ఉంది కాబట్టి ఎక్కడైనా ఇంట్లో ఓ గదిలో పెట్టుకుని శుభ్రంగా మిగతా పనులు చేసుకుంటూ కూడా దీన్ని వినొచ్చు. విన్నందువల్ల నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అంతేకాదు, మీరు విన్నందువలన మీ ఇటువంటి గ్రంథాలు అవి రాయాలని చెప్పి మిగతా రచయితలకు కూడాను ఒక స్పందన కలుగుతుంది, ఒక ఆలోచన వస్తుంది. అందువలన అందరికీ సమాజానికే మంచి జరుగుతుంది. అది కాకుండా మీరు చదివి మీరు విన్న తర్వాత రోజు మీ స్పందన తెలియజేయండి. లైక్స్ అవి చేస్తే అదేంటంటే మీ ద్వారా మోహనవాణి పోడ్కాస్ట్లో నలుగురికి వెళ్ళి మిగతా వాళ్ళందరూ కూడా అది స్ఫూర్తిదాయకం అవుతుంది. ఇటువంటి మహత్కార్యం చేస్తున్న వాళ్ళు మోహన్ రావు గారు మా నాకన్నా చాలా వయసులో చిన్నవాళ్ళైనా మహత్కార్యం చేస్తున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. దీన్ని మనం రోజు చూసి మన స్పందన తెలియజేయడం ద్వారా ఈ మోహనవాణి చా కలకాలం ఇలాగే ఉండి ఇంకా అభివృద్ధి చెందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
చివరిగా ఒక్క ప్రశ్న సార్, మా మోహనవాణి గురించి మీ యొక్క అభిప్రాయం తెలియచేస్తారని చెప్పి మేము ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం.
నా అభిప్రాయం ఏంటంటే మిగతా చాలా ఛానల్స్ చేయలేని పని మోహన్ రావు గారు ఆయన ఛానల్ ద్వారా చేస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పినట్టు రాసినటువంటి భాగవతాన్ని చదువుతున్నాడు కూడా మాకు చాలా దగ్గర బంధువు. ఆవిడ ఎనభై ఏళ్ళ వయసులో కూడా ఇంత టైం తీసుకుని నా ఒక్క గ్రంథాన్ని గురించే కాదు ఇంకా మిగతా వాటి గురించి కూడా ఆవిడ టైం తీసుకుని రోజు రికార్డు చేసి ఛానల్కి పంపించి అందరూ వినేలా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే అందులో ఒక భక్తిభావం పెరుగుతుంది. ఇప్పుడు హిందూ మతం ఎప్పుడైతే కొంచెం క్లిష్ట పరిస్థితుల్లో ఉందో అప్పుడు ఏంటంటే ఇవన్నీ వినడం ద్వారా మనకు మళ్ళీ మన మతం మీద గౌరవం అది ఏర్పడుతుంది. దీన్ని నలుగురికి చెప్పడానికి కూడా వీలవుతుంది.
విన్నారుగా చెంగల్వల చంద్రశేఖరరావు గారితో ముఖాముఖి. ఇది మొదటి కార్యక్రమం.
ఈ మొదటి కార్యక్రమంతో పాటు రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా Interviews, అలాగే చాలామంది ముఖ్య అతిథుల్ని నేను పరిచయం చేయబోతున్నాను. సో ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కార్యక్రమం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. సార్ చెంగల్వల చంద్రశేఖర్ గారు, మీరు మా స్టూడియోకి వచ్చి ఇంతటి మంచి ఆ విషయాల్ని తెలియచేసినందుకు మా మోహనవాణి తరపున, మా మోహనవాణి శ్రోతలందరి తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాము. Thank you very much sir.
నమస్కారం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.